అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు వారు పలుకుతున్న మొట్టమొదటి మాట ఏంటి అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. దాని పై మాట మనం చదివాం. యేసుక్రీస్తు వారిని ఏం చేశారంటే, నేరస్తులలో ఒక నేరస్తునిగా భావించి ఆయనని నేరస్తుల మధ్యలో సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేశారంట. కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని నేరస్తులను ఉంచి మధ్యలో ఆయన్ని పెట్టి సిలువ వేశారు. కానీ వాస్తవానికి ఆయన ఏమైనా నేరం చేశారా అంటే ఏ నేరం చేయలేదు, ఏ మోసం చేయలేదు, ఏ అబద్ధం, ఏ దొంగతనం ఆయన లే ఆయన చేయలేదు. ఆయన ఏ ఏ కపటం ఎరగడు. ఆయన జీవితం అంతా గమనిస్తే స్వస్థతలు చేస్తూనే వచ్చారు, ఎన్నో కార్యాలు చేస్తూనే వచ్చారు, ప్రేమపూర్వకమైన మాటలు చెప్తూనే వచ్చారు, మరి అనేకులకు ఆహారం పెట్టాడు ఆయన. ఇలాగ మనం ఆయన జీవితం అంతా గమనిస్తే పోనీ ఆయనతో పాటు ఉన్న అక్కడ యూదులు లేకుంటే ఆ సిలువ వేసిన వారికి అందరికీ ఆయన జీవితం తెలుసు, ఆయన ప్రవర్తించిన తీరు తెలుసు. ఆయన ఎప్పుడు ఎవరిని దూషించిన వాడు కాదు. ప్రియులారా, అయినప్పటికీ ఆయనను ఒక నేరస్తుల్లో ఒకనిగా భావించి ఆయనను సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అర్థం ఏమిటి అంటే, నేరస్తుల్లో ఒకనిగా ఆయన్ను పోలుస్తూ ఉన్నారు అక్కడి వారంతా. ఈయన ఒక నేరస్తుడు, ఈయన ఒక ఈయన ఒక పాపి అన్నట్లు ఆ పాపులతో పాటు ఆయన సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు దేవుడు అంటున్న మాట, యేసుక్రీస్తు వారు అంటున్న మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి. అంటే నేరస్తులతో పాటు తనని సమానంగా చూసిన ఆ వాళ్ళని కూడా యేసుక్రీస్తు వారు క్షమించమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. అంటే మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమించడం కాదు, మీ అందరికీ తెలిసిన విషయాలే. మనల్ని ప్రేమించిన వారిని మనకు మనం ప్రేమిస్తే, అంటే అట్టేసిన అమ్మకి అట్టు పెడితే దానివల్ల ఉపయోగం లేదు. నీకు ఆమె అట్టేసింది కాబట్టి నువ్వు ఒక అట్టేసావు, దానిలో పెద్ద వింతేమి కాదు. కానీ నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించగలిగి క్షమించగలిగితేనే గొప్ప విషయం, అవునా? యేసుక్రీస్తు వారు అది సిలువలో చేసి చూపించారు. ఆయన ఒక పాపిగా, ఒక నేరస్తునిగా, ఆ ఒక దొంగగా, ఆ దొంగల మధ్యలో ఆ యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు, ప్రభా వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు, వాళ్ళందరూ నన్ను ఒక దొంగ అనుకుంటున్నారు, వాళ్ళందరూ నన్ను ఒక పాపి అనుకుంటున్నారు, వాళ్ళందరూ ఒక నేను నేను ఒక నేర నేరస్తునని అనుకుంటూ ఉన్నారు, వారు ఏం చేస్తున్నారు వారికి తెలియదు, వారిని క్షమించు అని వేడుకుంటూ ఉన్నారు. మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడు ప్రార్థన ఎవరి గురించి చేస్తాం చెప్పండి? ఎవరి గురించి చేస్తాం? మన అక్క చెల్లెళ్ళు, మన తల్లిదండ్రులు, మనము, మన పిల్లలు, తర్వాత మన కుటుంబస్తులు, మన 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 స్నేహితులు, మన వీళ్ళ గురించే చేస్తాం. మన శత్రు కోసం ఎవరైనా ప్రార్థన చేశారా? మనల్ని హింసించే వారి కోసం ఎవరైనా ఎప్పుడైనా ప్రార్థన చేశారా? మనల్ని బాధ పెట్టే వారి కోసం, ప్రభా ఆమెకు తెలియక నన్ను బాధ పెడుతుంది, ఆమెకు తెలియక నన్ను మాటలంటుంది, ఆమెకు తెలియదు ప్రభా, నా గురించి తెలియక నన్ను ఇలాగా ఇలాగా ఎలా పడితే అలా మాట్లాడుతుంది, దయతో ఆమెను క్షమించు అని ప్రార్థన చేశారా? కొంతమంది ప్రార్థన చేస్తారు, ఏమన్నా తెలుసా? ఆమె మీద నిప్పులు కుప్పని, ఆమె వెళ్తూ వెళ్తుండగానే ప్రమాదం జరగాలి, ఆయనకి ఏదో ఒకటి జరగాలి. మన శత్రువుల కోసం అలా ప్రార్థనలు చేస్తారు కొంతమంది, అవునా? శత్రువుల కోసం ఏం ప్రార్థన చేస్తారు? వాడు నన్ను తిట్టాడు, వాడికి ఏదో ఒకటి జరగాలి, కాళ్ళు ఇరగాలి, చేతులు ఇరగాలి, ఇట్లా ప్రార్థన చేస్తారు. అలా కాదు, ఇక్కడ యేసుక్రీస్తు వారు మనకు నేర్పిస్తున్న విషయం ఏంటి అంటే, మన శత్రువుల కోసం కూడా మనము క్షమించే ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? క్షమించే ప్రార్థన. వారిని మనస్ఫూర్తిగా మనం క్షమించి, యేసయ్య నువ్వు కూడా క్షమించు అని అడగాలి. మనం క్షమించడమే కాదు, మన ప్రభువు కూడా వారిని క్షమించు, నా శత్రువులను క్షమించు ప్రభువా అని అడగాలి. అటువంటి మనసు మనం కలిగి ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఈ మాటను దేవుడు మనకు నేర్పిస్తూ ఈ విషయాన్ని మనకు తెలియజేశాడు, మన శత్రువును మనము ప్రేమించాలని. ఈ మాట ఆజ్ఞలో ఉన్న మాటే. ఈ ఆజ్ఞను మనందరం పాటించుదాం గాక. ఆమేన్.
Praise Lord, హల్లెలూయా. ఈ మాట కొరకు ఒకరు ప్రార్థన చేయండి. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించు అని ప్రభు పలికిన మాటలో ఉన్న మాధుర్యం ఏంటంటే, నీ శత్రువును కూడా ప్రేమించాలి. దీని సారం అది. కాబట్టి ప్రేమించడం అంటే క్షమించటం, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఒకరు ప్రార్థన చేయండి, చేయండి, ఒకరు ప్రార్థన చేయండి.